హాయ్ దోస్తులు, ఇప్పుడు ఇంకో ముచ్చట ఏంటంటే సినిమా ముచ్చట పట్టుకొచ్చిన. ఇంకా ఉండదు కదా మన ఈమె మహానటి హీరోయిన్ అమ్మ ముద్దుగుమ్మ, ఈమె పేరేం పేరు ఉండే keerthi suresh అమ్మ ఉండదు కదా, ఆమె కొన్ని మాటలు చెప్పింది అన్నట్టు. ఏం మాటలు అవి అంటే, ఇంకా పైసలు వచ్చేటట్టు అంటే కమర్షియల్ సినిమాలు ఉంటాయి కదా, ఇంకా అందులో ఎదగాలంటే ఏం చేయాలి, ఇంకా అందరు గుర్తేనే జానడు బెత్తలు బట్టలు వేయాలి, తర్వాత ముద్దు సీన్లు పెట్టుకోవాలి. ఇక ఆ ముద్దులాట సినిమాలు అవన్నీ చేస్తే పైసలు బాగొస్తాయని అందరూ తెలుసు, గీదాన్ని కమర్షియల్ అంటారు కదా. అయితే keerthi suresh అమ్మ ఏమంటుందంటే, గిసోంటి ముద్దులాట సినిమాలు అయితే నా దాన వడవి, ఇసోంటివి నేను చేయను అని డైరెక్ట్ చెప్తున్నది. ఇంకా ఈమె చాలా మంది హీరోయిన్లు పైకి రావాలంటే ఏం చేస్తారు, ఇక ముద్దు సీన్లు అయినా అని సీన్ డిమాండ్ చేస్తే నేను చేస్తా అని అంటారు కదా. కానీ ఈ సురేష్ అమ్మ అట్లా అంటలేదు. ఇక గసోంటి సినిమాలు అయితే నాకు వద్దే వద్దు అని అంటున్నది. ఇక ఎందుకు వద్దు అంటారు అది ఇది అంటే, నిజంగా నాకు ఎందుకంటే ఆ ముద్దు సీన్లు వచ్చే వరకు నాకేంటంటే భయం అవుతుంది. ఇక అసలు అయితే నేను చేయలేను, ఇప్పటి వరకు చేయలేదు, ఇంకా ముందు కూడా నేను చేయను అంటుంది సురేష్ అమ్మ. ఇక ఇంకో విషయం కూడా చెప్పింది, ఆ ముద్దు సీన్ల కాడికి వచ్చే వరకే సిగ్గుపడుతుంది అంట, సిగ్గు ఎక్కువ అవుతుంది నాకు, ఇంకా ఇసోంటివి అయితే నేను చేయలేను అని అంటున్నది. ఇక అందుకే నేను ఎంచుకునే కథలు కూడా దానికి తగ్గట్టుగానే ఎంచుకుంటా అని అంటుంది ఈమె. ఇంకా ఇక పెద్ద సినిమా తీసింది, మహా సినిమా తీసి మహానటి అనిపించుకున్నది కదా. ఇంకా ఆ సినిమా తర్వాత ఇంకా తెలుగులో ఏ సినిమా చేస్తలేదు ఈ సక్కనమ్మ. ఇక ఈ అమ్మ తమిళలో బాగా అదైపోయింది అన్నట్టు, ఇక బిజీ బిజీగా అయిపోయినందుకు ఇక తెలుగులో ఇంకా చేస్తలేదు. ఇంకా ఏమొస్తుందో చూద్దాం నెక్స్ట్ సినిమా మన మహానటిది. కానీ ప్రేక్షకులు మీరు ఉన్నారు కదా, ఈమె నుంచి అసలు ఏమైనా ఆశించారు ముద్దులాట సినిమాలు అవి ఇవి, అసలు రానే రావని చెప్పింది. ఇంకా మీ ఇష్టం మరి. ఇంకా సరే దోస్తులు, మరి ఇంకా నేను పోయేస్తా పొద్దుపోకొచ్చే. అవును అన్నట్టు ఇటువంటి ఎప్పటికప్పుడు మీకు తెలవాలంటే తెలుసు కదా మన PublicTalkTV, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. అట్లే కింద ఉంది కదా బెల్ గుర్తు, దాని ఒత్తురి. నేను చెప్పేటి ఎప్పుడప్పుడు మీ తానికి వస్తాయి, మీరు ఇంట్లోనే కూర్చొని వినొచ్చు. నేను ఆడికి పోయి తెలుసుకొని వచ్చి మీకు చెప్తుంటా, సరేనా? సరే దోస్తులు, మరి పోయేస్తా.
Please subscribe PublicTalkTV.
Please subscribe PublicTalkTV.
Please subscribe to PublicTalkTV, like, share and comment.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.